14 సంవత్సరాల 32 రోజులు వయసు. ఆ కుర్రాన్ని చూస్తుంటే ఇంకా పాల బుగ్గలు, పసిబుగ్గలు పోలేదు. సో ఇంటర్నేషనల్ క్రికెట్ ఒక రకంగా వేదిక ఇంటర్నేషనలే కదా ఐపీఎల్ అంటే. ఎదుర్కొన్న బౌలర్లు కూడా అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన వాళ్ళే కదా. సో ఆ వేదిక మీద నువ్వు బాల్ అయ్యు, నేను 4 కానీ 6 కానీ కొడతాను అనేంత రీతిగా అంత దూకుడుగా ఆడడం మామూలు విషయం కాదు. ఆ చిన్న ఏజ్లో అంతర్జాతీయ స్థాయి బౌలర్లను ఎదుర్కొని 35 బంతుల్లో సెంచరీ చేయడం అంటే ఖచ్చితంగా అసాధారణ అంశమే. సో దాన్ని ఒక సాధారణ అంశంగా మార్చేసి చాలా సింపుల్గా, చాలా ఈజీగా తను ఆస్వాదిస్తూ, బ్యాటింగ్ని ఆస్వాదిస్తూ సెంచరీ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో ఈ ఘనత దక్కించుకున్నది vaibhav suryavanshi. ప్రస్తుతానికి భారతీయుల తరపున అత్యంత చిన్న వయసులో సెంచరీ, తక్కువ బంతుల్లో సెంచరీ, చిన్న వయసులో ఇంటర్నేషనల్ క్రికెట్ T20లో సెంచరీ, రెండు రికార్డులు అతని పేరిటే ఉన్నాయి. ప్లస్ హాఫ్ సెంచరీ కూడా 17 బంతుల్లో 50 కొట్టడం కూడా చిన్న వయసే. ఈవెన్ ఐపీఎల్లో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. అంతకుముందు ఎవరిది, క్రిస్ గేల్ 30 బంతుల్లో సెంచరీ చేశాడు క్రిస్ గేల్. సో నిన్న ఈ కుర్రాడు 35 బంతుల్లో చేశాడు. మేబీ మీరు చూసే ఉంటారు అతని బ్యాటింగ్, చాలామంది చూసే ఉంటారు కదా. ప్రతి బాలు కూడా అటాకే. చాలా సింపుల్గా ఫ్లిక్ చేయడం కానీ, హుక్ షాట్ ఆడడం కానీ, లాంగ్ ఆన్లోకి ఆడడం కానీ చాలా సింపుల్గా, ఎక్కువగా ఫ్లిక్ షాట్లే ట్రై చేసినట్టున్నాడు స్క్వేర్ లెగ్ వైపు. సో అంటే చాలా సునాయాసంగా 6లు 4లు కొట్టాడు అనమాట, బౌండరీలు చాలా ఈజీగా. ఏదో తను బాగా ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆ గ్రౌండ్లోనూ ఆ బౌలర్ల మీద అనేటట్టు అంత ఈజీగా కొట్టాడు. సో దాంతో ఆ ఆటను ప్రతి ఒక్కరు ఆస్వాదించారు. తను కూడా ఆస్వాదిస్తూ ఆడాడు, ప్లస్ చూసిన ప్రతి ఒక్కరూ ఆస్వాదించారు. సో ఈ vaibhav suryavanshi బహుశా భారత క్రికెట్లో భవిష్యత్తులో ఒక కీలక స్థానానికి వెళ్తాడు అనడంలో ఏమాత్రం సందేహం అయితే లేదు. అయితే నిజానికి భారతదేశంలో క్రికెట్లో విపరీతమైన పోటీ ఉంటుంది. ఎంత టాలెంట్ ఉన్నా సరే ఇంటర్నేషనల్ క్రికెట్కి వెళ్ళాక ఒక రేంజ్ అంటే తను ఎప్పటికప్పుడు పరీక్ష, ప్రతి మ్యాచ్ పరీక్ష, ప్రతి మ్యాచ్లో తనను తాను నిరూపించుకోవాల్సిందే. ఇప్పుడు సచిన్, రాహుల్ ద్రావిడ్, గంగూలీ, లక్ష్మణ్ వీళ్ళు ఉన్నప్పటికీ అప్పటికి ప్లస్ ఇప్పటికి అంటే ఈ 30 ఏళ్లలో భారత క్రికెట్ ఎంత మారింది, ఎంతమంది టాలెంటెడ్ ప్లేయర్స్ వస్తున్నారు.
చూడండి, ఆయన టెస్ట్ క్రికెట్లో చతేశ్వర్ పూజారా వచ్చిన కొత్తలో అతన్ని మరో రాహుల్ ద్రావిడ్ అన్నారు. పోన్లే ద్రావిడ్ రిటైర్ అయ్యాక మరో ఆ స్థాయిలో మరో క్రికెటర్ వచ్చాడు, the wall లాగా మంచి డిఫెన్స్ టెస్టుల్లో బాగా ఇన్నింగ్స్ నిలబెడుతున్నాడు అనుకున్నారు. ఏమైంది అతని కెరీర్ ఇప్పుడు డౌట్లో పడింది. టెస్టుల్లో కూడా అతనికి టెస్ట్ జట్టులో అతనికి చోటు ఉండట్లేదు. ఒకవేళ ఉన్నా సరే అతను నిలబెట్టుకోలేకపోతున్నాడు, నిలకడలేదు. సో ఇలా కొంతమంది ఆరంభంలో మెరుపులు మెరిపించి అనూహ్యంగా మాయమైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే క్రికెటర్ అనేవాడికి, ఆటగాడికి ఏ రోజుకు ఆ రోజు పరీక్ష, ప్రతి మ్యాచ్ కూడా పరీక్ష. ఎంత టాలెంట్ ఉన్నా సరే ఆ రోజు ఎలా ఆడాడు అనే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది, తన భవిష్యత్తు ఉంటుంది. సో ఇక్కడ మనం వైభవ్ సూర్యవంశీ విషయానికి వచ్చినా అదే వర్తిస్తుంది. అతని దగ్గర ఇంత టాలెంట్ ఉంది. నిజంగా యువరాజ్ సింగ్ తర్వాత ఆ స్థాయిలో లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్స్మెన్ మనకు ఎవరు రాలా. అభిషేక్ శర్మ ఉన్నాడు, ఇప్పుడు ఎస్ఆర్హెచ్ ఓపెనర్ ఉన్నాడు కదా అభిషేక్ శర్మ, అతను ఉన్నాడు. అతను కూడా దూకుడైన బ్యాట్స్మెన్, చాలా అగ్రెసివ్గా ఆడుతున్నాడు. కానీ అతనిలో కూడా నిలకడలేదు, మీరు గుర్తించారో లేదో, అస్సలు నిలకడలేదు. కానీ vaibhav suryavanshi ఇప్పుడు 3 మ్యాచ్లు ఆడాడు. ఫస్ట్ మ్యాచ్ బాగా ఆడాడు, థర్డ్ మ్యాచ్ సెంచరీ చేశాడు. సో ఒక రకంగా నిలకడ కనిపిస్తోంది ప్రస్తుతానికి చూసుకుంటే. పైగా అతనికి ఇంకా చాలా ఏజ్ ఉంది, చాలా పరిణితి చెందే అవకాశం ఉంది. పైగా ఇంకో ప్రత్యేకత ఏంటంటే అతన్ని ఎంతమంది తీర్చిదిద్దారంటే, అతను కోచ్లు అంట ఫస్ట్ మనీష్ ఓఝా మరియు బ్రెష్నేష్ జా, వీళ్ళిద్దరూ అతనికి చిన్నప్పటి నుంచి కోచింగ్ ఇచ్చారు. అతనికి జస్ట్ 4 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి 12 సంవత్సరాల ఏజ్ వచ్చే వరకు అతనికి కోచింగ్ ఇచ్చింది వాళ్ళే. అతను 12 సంవత్సరాల ఏజ్లో ఆస్ట్రేలియాతో అండర్-19 టెస్ట్ మ్యాచ్ ఆడి 58 బంతుల్లో సెంచరీ చేశాడు. చాలా తక్కువ బంతుల్లో ఆస్ట్రేలియా అండర్-19లో సెంచరీ చేసేసరికి అందరి దృష్టిలో పడ్డాడు. ఆ తర్వాత అతనికి వివిఎస్ లక్ష్మణ్ కొన్నాళ్ళ పాటు ట్రైనింగ్ ఇచ్చాడు. అతని టాలెంట్ చూసి రాహుల్ ద్రావిడ్ అతన్ని రాజస్థాన్ రాయల్స్లోకి తీసుకున్నాడు. 1,10,00,000 ఫ్రాంచైజీ అతని వేలంలో అతన్ని కొనుక్కున్నారు. 1,10,00,000. అతను నిజానికి ఎవరు కొనడానికి ఇంట్రెస్ట్ లేదు, కానీ రాహుల్ ద్రావిడ్ రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా ఉన్నాడు కాబట్టి అతని టాలెంట్ గుర్తించి వైభవ్ సూర్యవంశీని 1,10,00,000 కొన్నాడనమాట. సో ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ అతనికి కోచింగ్ ప్లస్ వివిఎస్ లక్ష్మణ్ వీళ్ళిద్దరూ కోచింగ్ ఇస్తున్నారనమాట. వీళ్ళతో పాటు రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ కోచ్గా ఉన్న విక్రమ్ రాథోడ్ కూడా ప్రతిరోజు అతనికి ఆ బౌన్సర్లు వేయడం ప్లస్ స్పిన్ బాల్స్ ఎదుర్కోవడం, ఈ ఫ్లిక్ షాట్లు వీటన్నింటి మీద ఎక్కువగా ట్రైనింగ్ ఇస్తున్నాడు. సో ఈ కుర్రాడు 2011 మార్చి 27వ తేదీన బీహార్లోని సమస్తిపూర్లో తాజ్పూర్లో జన్మించాడనమాట. అంటే ఐపీఎల్ 2008లో స్టార్ట్ అయింది. ఐపీఎల్ వచ్చిన తర్వాతే ఈ కుర్రాడు జన్మించాడు. మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, ఏది 2011 ఏప్రిల్ 2నో 3నో భారతదేశం ప్రపంచ కప్ గెలుచుకుంది, వన్డే ప్రపంచ కప్. దానికి ఒక 5 రోజుల ముందు ఈ కుర్రాడు పుట్టాడు.
సో 2024లో బీహార్ తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడాడు. ఫస్ట్ టైం రంజీ మ్యాచ్లో ఆడాడు. సో అందులో బీహార్ తరపున రంజీ ట్రోఫీ ఆడిన రెండో అతిపిన్న వయస్కుడిగా, ఓవరాల్గా నాలుగో అతిపిన్న వయస్కుడిగా, దేశంలోనే నాలుగో చిన్న వయస్కుడిగా రికార్డులకు ఎక్కాడు. ఆ తర్వాత ఏప్రిల్ 19, 2025, అంటే ఈ రాజస్థాన్ రాయల్స్ది 2 మ్యాచ్లకు ముందు ఫస్ట్ ఐపీఎల్లో ఫస్ట్ అరంగేట్రం చేశాడు. ఫస్ట్ మ్యాచ్లోనే 20 బాళ్ళకు 34, 20 బంతులకు 34 రన్స్ చేశాడు. ఆ మ్యాచ్లోనే తను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్నే కూడా లాంగ్ ఆఫ్ మీదుగా 6 కొట్టి అందరి చూపు ఆకర్షించాడు అనమాట. సో నిన్న సెంచరీ. సో ఇట్లా మొత్తం చూసుకుంటే వైభవ్ సూర్యవంశీ ప్రస్తుతానికి ఒక సంచలనం. అండర్-19లో ఆస్ట్రేలియా మ్యాచ్ చేసిన సెంచరీ ఒక సంచలనం, ఐపీఎల్లో తను ఎదుర్కొన్న ఫస్ట్ బంతి 6గా మళ్లించడం మరో సంచలనం, తను ఆడిన ఐపీఎల్ మూడో మ్యాచ్లోనే 35 బాల్స్లో సెంచరీ చేయడం మరో సంచలనం. సో ఇప్పుడు భారత క్రికెట్లో ప్రస్తుతానికి టాలెంట్కి కొదవే లేదు. స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉంది. ఎవరు? కేఎల్ రాహుల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, ఇలా స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉంది. సో కొత్త వాళ్ళతో నిండుతున్నప్పటికీ ఇప్పుడు రేపో మాపో ఇంకొక మేబీ సంవత్సరం 2 సంవత్సరాల్లో రోహిత్ శర్మ రిటైర్ అవ్వచ్చు, ఆ తర్వాత కోహ్లీ రిటైర్ అవ్వచ్చు. వాళ్ళ వయసు వాళ్ళిద్దరికీ కూడా 36, 37 అలా ఉంది age. So next generation batsmens వీళ్ళు అనుకోవచ్చు. ఇప్పుడు vaibhav suryavanshi age 14 సంవత్సరాలు 32 రోజులు. అతను ఇంకొక 1 ఇయర్ ఈ నిలకడ మీద ఉంటే మాత్రం ఇంటర్నేషనల్ అంతర్జాతీయ జట్టులో చోటు సంపాదించడం పెద్ద కష్టమేమి కాదు. ఫస్ట్ నాకు తెలిసి అతన్ని టీ20లకి ఎంపిక చేసేస్తారు, సెలెక్ట్ చేసేస్తారు. ఆ తర్వాత వన్డేలకు సెలెక్ట్ చేస్తారు. 2020లో అతను చూసి ఆట చూసి వన్డేలకు సెలెక్ట్ చేస్తారు వన్డే టీంకి. సో వన్డే టీంలో అతను ఏ విధంగా ఫేస్ చేయగలడు అనేది కీలకం. ఇప్పుడు 2020 ఏముంది అందరికీ తెలుసు, ధనాధన్ క్రికెట్, షార్ట్ కట్ క్రికెట్ ఒక రకంగా. సో దానిలో టాలెంట్ ఉండాలి, అదృష్టం ఉండాలి, ప్లస్ ఆ బాదడానికి కాన్ఫిడెన్స్ బీభత్సంగా ఉండాలి. ఇవన్నీ కూడా అతనిలో కనిపిస్తున్నాయి. కానీ వన్డేలకు వచ్చేసరికి కాస్త ఆట మారుతుంది. వన్డేలకు వచ్చేసరికి ఖచ్చితంగా ఆట ఆడే స్టైల్ మారుతుంది. సో ఈ దూకుడు ఉండాలి, వన్డేల్లో దూకుడు ఉండాలి, ప్లస్ కాస్త పరిణితి ఉండాలి, నిలకడ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే టీంలో చోటు ఉంటుంది అనమాట. సో నేను అనుకోవడం, నాకు తెలిసినంత వరకు యువరాజ్ సింగ్ రిటైర్ అయిన తర్వాత లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్లో ఆ స్థాయి మెచ్యూరిటీ, అటువంటి దూకుడు, అటువంటి సిక్సర్లు కొట్టే స్టైలిష్ బ్యాట్స్మెన్ ఇప్పటి వరకు రాలేదు. సో ఆ స్థానాన్ని ఇతను భర్తీ చేస్తాడేమో వన్డేల్లో అనిపిస్తుంది. వన్డే అండ్ 2020లో మేబీ టెస్ట్ క్రికెట్ ఎలా ఆడతాడో తెలియదు, కానీ వన్డేలో 2020లో ఇతను ఒక ఆల్టర్నేటివ్ అవుతాడు అని అయితే అనిపిస్తుంది. Thank you.